ఇవన్నీ ముదిరికాయలేనా?
లేక ನಾನು ಗಾಡಕ ಡುಮ್ಮ ಚಾర్జర్ ఇష్టం గడకు
అడే ఎప్పుడున్నాయి ఓడే నింతిసా అత్తది అడే వద్దు బాలా పడాలి.
అయిపోయినాయా?
అయిపోయినాయి సార్.
చూడండి ఒకసారి మళ్ళీ చూడండి, ఒక్కసారి మళ్ళీ చూడండి. మొన్న బాగా వచ్చినాయి అప్పుడు కదా, చాలా కాయలు వచ్చినాయి. ఇప్పుడు కూడా ఉన్నాయి కానీ లేతకాయలు అన్నీ కూడా.
లేత అయింది సార్, లేత కాయలు అయింది.
లేతకాయలు అదే ఇంకా ముద్రాలు. మొన్నే కోసం ఒక మూడు నాలుగు రోజుల క్రితం బాగా వచ్చినాయి, వారం క్రితం. ఇప్పుడైనా అన్నీ కూడా లేతకాయలు. చూడు ఒకసారి చూడండి ఎక్కడ ఉన్నాయో, లోపల సందుల్లో ఉంటాయి. చాలా కాయలు వచ్చినాయి. ఇవన్నీ లేతకాయలే. ఇవి మీ సైడ్ ఉంటాయి కాయలు?
మా సైడ్లో ఎక్కువ అవుతాయి.
ఇది చిక్కుడుకాయ కాదు, ఇది అనపకాయ.
అవును.
మీ సైడ్ ఎక్కువ ఉంటుందా? ఓకే. పాకుది, ఎంత పాకుడు ఎక్కువ ఉంటే అంత కాయ ఎక్కువ వస్తుంది.
ఎండి కొయ్యాలండి.
ఎండి కూడా కొన్ని కాయలు వదిలేతే ఎండిపోయినాయి కోసేయండి. ఏయ్ ఒకసారి ఇటు గింజ ఓపెన్ చేయి ఒకసారి, గింజ ఓపెన్ చేయి. ఈ నెక్స్ట్ డే గింజలు పనికి వస్తాయి, విత్తనాలు పనికి వస్తాయి ఉంచితే. బాగున్నాయి, ఉంచితే విత్తనాలు పనికి వస్తాయిలే.
మా ఊర్లో ఇలాంటిది ఎకరా ఎకరా చేస్తారు.
ఎకరా ఎకరాలు
పొలం వేస్తారా మీ సైడ్? పొలంగా పొలంగా పండిస్తారా?
పొలం ఉండదు సార్ ఇలాగే.
నేలలో పెడతారు. నేలలో పెడితే
అంటే నీళ్ళు మా ఊర్లో నీళ్ళు లేదు
అంటే కాదు, మీరు ఇట్లా నేల మీద పెడతారా, ఇట్లా పందిర్లు వేస్తారా?
మామూలు మామూలు చిక్కుడు కూడా పెట్టారు కండి దీంట్లో.
లేదు, నేల మీద పెడతాం, వదిలేస్తాం ఇలాగ
నేల మీద ఎలా వదిలేస్తారు, వెళ్ళిపోతుంది. అది ఎంతైనా పాకుద్ది కాదు, ఎక్కువ కాయలు వస్తాయి.
ఏండి
జాలేసి
ఇది మామూలు చిక్కుడు కూడా పెట్టారుగా.
మామూలు చిక్కుడు ఒక చెట్టు ఉంది. అసలు చెట్లు అన్నీ మామూలు చిక్కుడు పెట్టాం. ఇది తెర చూస్తే కొయ్యి కొయ్యండి.
ఏ ఏ ఈ కూర
ఇగో కూరగాయలు అయ్యి కొద్దామా? ముదిరికాయలే కదా. కొయ్యి కొయ్యి కోసాయి కోసాయి.
ముదిరినయ్య అందుకని పోయినా వద్దనని.
మామూలు చిక్కుడుని పెడితే అనపకాయలు ఇవన్నీ కూడా కింద పడిపోయి తెలుస్తుందిలే, ఏదో తెలియదులే.
అట్లకి ఇట్లకి విడిగా తెలుస్తుంది తేడా.
కానీ అసలు ఏ మొత్తం ఇవన్నీ పెట్టాం. తెర చూస్తే
ఈ ఈ పచ్చడి పట్టుకుంటే బాగుంటుంది. చివరి
ఇవన్నీ పెడితే చివరికి ఆయన అయ్యి వచ్చినాయి, anapakaayalu వచ్చినాయి. లాస్ట్ ఇయర్ ఈ గింజలు ఏదో పడి ఉంటే అన్నీ అయ్యి వచ్చినాయి.
అవి కలిపేస్తున్నారు.
కలవనే అవి ఒలిసినప్పుడు తెలిసిపోద్ది కదా. ఇవన్నీ గింజలు తింటారు, కాయ తినరు. ఈ తొక్కు తినరు కదా, ఓన్లీ గింజ ఒలిసి గింజ తింటారు.
నిన్న మచ్చరే మచ్చ
వదిలేయడమే. చాలా ఉంది కాయ. ఇంకా అటు సైడ్ ఎక్కువ వచ్చింది, ఇప్పుడు పాగుతుంది అటు సైడ్. ఇప్పటికీ చాలా కోసం ఒక నాలుగైదు సార్లు ఐదు సార్లు పైన కోస్తున్నాం కదా, బాగానే వచ్చింది కాయ.
తేలు పడకూడదు అసలు, తేలు పడితేనే పాడవుతుంది.
ఇది ఇది చల్లదనానికి వచ్చేస్తుంది.
బూడిద చల్లాలి.
బూడిద మనం రెండు సార్లు చల్లాం. ఈ కోతులు ఒకటి పైన చూడు, అసలు అక్కడ ఎంత కాయం చూడు అక్కడ పైన. కోతులు ఒకటి కంప్లీట్గా పాడు చేసేస్తున్నాయి, లేతకాయలు లేతకాయలు కోసేస్తున్నాయి, ఇరిసేసి కింద పడేసేస్తున్నాయి.
కాయ ఆ సొరకాయ కింద పడుతున్నాయి అనుకుంటా, అవి కూడా కోసుకొచ్చి.